నా ఫోన్లో ఒక వీడియో చూస్తూ ఉన్నా నిన్న. ఏంటి అంటే, కడపలో నడిగడ్డన అందరూ చూస్తూ ఉండగానే ఒక వ్యక్తిని విచ్చలవిడిగా నరికేసి పొడిసేసి చంపేశారు రోడ్డు మీద. అయితే తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే అని వైసీపీ వాళ్ళైతే పోస్టులు పెడుతూ ఉన్నారు. సరే, దాని మనకి ఏం జరిగింది అనేది పోలీసులు తేల్చాలి, చూద్దాం. ఆ వీడియో చూస్తూ ఫోన్లో చూస్తూ ఉన్నాం, టీవీ చూస్తే తెలుగుదేశం పార్టీ మీడియా డిబేట్లు పెడుతుంది, హెడ్డింగే వాళ్ళ సంగతి చూడండి అని. ఏంది ఎవరి సంగతి చూడాలా అని అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఉన్నారంట, పేర్లు చెప్పి వీళ్ళ సంగతి చూడండి, వాళ్ళ సంగతి చూడండి, ఇంకా ఎందుకు చూడరు వాళ్ళ సంగతి, వాళ్ళ కథ తేల్చండి, వాళ్ళు అప్పుడు అట్లా మాట్లాడినారు ఇట్లా మాట్లాడినారు, వాళ్ళు ఎగిరెగిరి పడ్డారు, వీళ్ళు ఎగిరెగిరి పడ్డారు, వీళ్ళ సంగతి తేల్చండి, వాళ్ళ కథ తేల్చండి, 11 నెలలు అయింది మీరు ఇంకా వాళ్ళ సంగతి తేల్చకుంటే కుదరదు, ఊరుకోకూడదు, వాళ్ళని లేపండి, వీళ్ళని లేపండి, వీళ్ళ సంగతి మొత్తం రెచ్చగొడుతూ దాని మీద మళ్ళీ ఒక ముగ్గురు పావలాగా పనికిరాని వాళ్ళు కూర్చొని, అది ఎవడరా నాయన వీళ్ళు ఇటువంటి చెత్తనంతా టీవీలలో మీడియా, అసలు మీడియా అన్నా జర్నలిజం అన్నా ఎంత గౌరవం ఉండేది, ఎంత కథ ఉండేది, ఆ ఇష్టంతో ఈ ప్రొఫెషన్లోకి రావాల్సి వచ్చింది. ఇట్లాంటి వాళ్ళని అందరినీ చూస్తూ ఉంటే మీడియా అంటే ఏంటి? బాధ్యత ఉండాలి, బాధ్యత ఉండాలి, రెస్పాన్సిబిలిటీ ఫస్ట్ మీడియా ఫీల్ అవ్వాలి. తప్పు జరుగుతూ ఉంటే ప్రశ్నించాలి. కానీ వీళ్ళే లేచిన దగ్గర నుంచి రెచ్చగొట్టి వాళ్ళ కథ చూడు, వీళ్ళ కథ చూడు, వీళ్ళ మీద కేసులు పెట్టు, వాళ్ళు ఇంకా ఇసి పెడుతున్నారు, వాళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు, వీళ్ళే రెచ్చగొట్టి వీళ్ళు. ఇదేం రెచ్చగొట్టు రయ్యా, రేపు అధికారం మారిన తర్వాత అవి మీ వరకు రావు. ఎక్కడైనా ఇటువంటివి ఖండించాలి. నడి రోడ్ల మీద నరికేయడాలు, అక్రమ నిర్బంధాలు, విచ్చలవిడి కేసులు, ఎవడైనా బాధితుడే. చివరికి పోలీసులు కూడా బాధితులే. మొన్నటికి మన చూడలే గోరంట్ల మాధవ్ ఎపిసోడ్లో ఆయన ఏదో మీడియా ముందు ప్రవేశపెట్టలేదనే ఒక కారణంతో 11 మంది పోలీసులు, డిఎస్పీనేమో డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేశారు, సిఐని సస్పెండ్ చేశారు, ఇద్దరు ఎస్ఐని సస్పెండ్ చేశారు, ఇద్దరు ఏఎస్ఐని సస్పెండ్ చేశారు, 6 మంది పోలీసులను సస్పెండ్ చేశారు. వాళ్ళు బాధితులే. ఇప్పుడు చివరికి పోలీసులు కూడా బాధితులే. ఈ టీవీ ఛానల్లోనో పత్రికలోనో ఎగిసెగిసిపడే ఈ 10 పైసలకు పనికిరాని వాళ్ళు వీళ్ళు బాధితులు. ఏదో ఒకసారి సిస్టమ్ సిస్టమ్ లాగా నడవాలి, ప్రభుత్వం ప్రభుత్వం లాగా నడవాలి. లేచిన దగ్గర నుంచి వీళ్ళ ఆలోచనలను తగలేయ, లేచిన దగ్గర నుంచి వీళ్ళ మీద కేసు పెట్టు, వాళ్ళ మీద కేసు పెట్టు, అదిగో వీళ్ళ సంగతి చూడండి, అదిగో వాళ్ళ సంగతి చూడండి, లేచిన దగ్గర నుంచి ఇదే చెత్తనే. అసలు దేంతో కడగాలి వీళ్ళ మైండ్, వీళ్ళ ఆలోచనలు మారాలంటే దేంతో కడగాలి వీళ్ళ మైండ్లను?
ఇంత రెచ్చగొట్టడమా? నాకు అర్థం కాదు అసలు. ఎవర్రా బాబు వీళ్ళని జర్నలిస్ట్ అనేది? దీనిలో కూర్చున్న వాళ్ళు ఎవర్రా బాబు వీళ్ళను? వీళ్ళు కూర్చోబెట్టి పని పాట లేని వాళ్ళందరూ కూర్చుంటున్నట్టున్నారు. చిచ్చి, అసహ్యం వేస్తుంది రయ్య. ఒక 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 అర్థవంతమైన చర్చనే రెచ్చగొడుతూ ఉన్నారు వీళ్ళు. రెచ్చగొట్టి చూసి పోయి ఇంకొందరు కేసులు పెట్టాలి, ఇంకొందరు నడి రోడ్డు మీద నరికేయాలి, ఇంకొందరు చంపేయాలి. ఏమైనా అర్థం పర్థం ఉందా అండి? ఇంత నీచమైన మనుషులు ఉన్నారా మీడియా ముసుగులో? రోజు రోజుకు రోజు రోజుకు అసహ్యం పెరిగిపోతుందిరా బాబు ఇటువంటి వాళ్ళని చూస్తే. ఏదైనా తప్పు జరిగింది, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళు పోలీసులు ప్రభుత్వాలు ఆ పని చేస్తాయి. వీళ్ళే కొందరు ఫోటోలు పెట్టి వీళ్ళ సంగతి తేల్చండి, కొందరు ఫోటోలు పెట్టి ఇంకా వీళ్ళ సంగతి ఎప్పుడు తేలుతుంది, దేని మీద తేల్చాలి, ఏ అంశం మీద తేల్చాలి, వీళ్ళ దగ్గర ఏమన్నా సాక్ష్యాలు వివరాలు ఉంటే పోలీసులకు విచారణ సంస్థలకు ఇవ్వాలి, వాళ్ళు ఏదో చూసుకుంటారు. వీళ్ళు డైరెక్ట్గా హెడ్డింగ్లు పెట్టి వీళ్ళ సంగతి ఎప్పుడు తేలుస్తారు అంటున్నారు. ఎట్లాంటి జనం ఉన్నారు చూడండి. అయితే దాని కింద మీరు నాకు ఇంకా బాధాకరమయ్యేది ఏంటంటే అటువంటి వాళ్ళు మాట్లాడే ఆ వీడియోల కింద, డిబేట్ల కింద కొందరు పిచ్చేద వాళ్ళు వరుస పెట్టి కమెంట్లు పెట్టేది చూస్తే ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో సమాజం ఉంది. ఇప్పుడు పెరిగే పిల్లలు ఇంక ఎట్లాంటి విషపూరిత వలయంలో చిక్కుకుంటున్నారు అనిపిస్తుంది. ఆ కింద కమెంట్లు పెట్టాలి, ఇంత ఎదవలు ఉన్నారు ఆ సమాజంలో. అవి తప్పని ఒక్కటి చెప్పట్లే. చిచ్చి.